అత్యాచారానికి గురైన పద్నాలుగేళ్ల బాలిక గర్భవిచ్ఛిత్తికి సుప్రీంకోర్టు అనుమతిచ్చింది. ఆర్టికల్ నూట నలభై రెండు ప్రకారం పద్నాలుగేళ్ల బాలిక ముప్పై వారాల గర్భాన్ని వైద్యపరంగా తొలగించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ముంబైలోని లోక్మాన్య తిలక్ మున్సిపల్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిని ఆదేశించింది. గర్భాన్ని తొలగించేందుకు తక్షణమే వైద్యుల బృందాన్ని ఏర్పాటు చేయాలని సూచించింది. గర్భాన్ని తొలగించేందుకు అనుమతి ఇవ్వాలంటూ బాలిక తండ్రి దాఖలు చేసిన పిటిషన్ను బాంబే హైకోర్టు తిరస్కరించడంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. బాంబే హైకోర్టు ఆదేశాలను కొట్టివేసిన సుప్రీంకోర్టు బాలిక శారీరక, మానసిక స్థితిపై నివేదిక ఇవ్వాలని ముంబైలోని సియోన్ ఆసుపత్రిని నివేదిక కోరింది. ఈ నివేదిక ఆధారంగా బాలికకు గర్భవిచ్ఛిత్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. Medical termination of pregnancy M T P చట్ట ప్రకారం మహిళల గర్భవిచ్ఛిత్తికి గరిష్ట పరిమితి ఇరవై నాలుగు వారాలు కాగా సుప్రీంకోర్టు ఈ కేసులో ముప్పై వారాలకు కూడా అబార్షన్కు అవకాశం కల్పించింది. ఆర్టికల్ నూట నలభై రెండు ప్రకారం బాధితురాలికి సంపూర్ణ న్యాయం చేసేందుకు ఈ తీర్పు ఇస్తున్నామని సీజేఐ చంద్రచూడ్ అన్నారు.